కన్నయ్య, ఇదిగో నీ పేరు, ఇదిగో ఏ ప్రిన్స్ రిచర్డ్స్. మా ఇడ్లీ పాత్ర పాతదైపోయింది, సో అందుకని మేమైతే కొత్త ఇడ్లీ పాత్ర తెచ్చేసుకున్నాం. ఇది వచ్చేసి 21 అయితే ఉంటుంది ఇడ్లీ పెట్టుకోవడానికి. 3 ప్లేట్స్. మోడల్ బాగుంది అని తీసుకున్నాము. బుజ్జిగాడిది అయితే పేరు కూడా రాయించేసాము. పాతది ఉంది కదా, అది వేస్తే 450 ఇచ్చారు. ఇది ఏమో 21 ఇడ్లీ అయితే వస్తుంది. అంటే 7 7 7 అనమాట. 3 ప్లేట్స్ బాగుంది. ఇంకోటి ఏంటి అంటే 450 కదా, ఇది లాస్ట్గా బేరం ఆడగా 900కి అయితే ఇచ్చారు. మరి తక్కువనో ఎక్కువనో నాకైతే తెలియదు. సో నాకైతే నచ్చిందబ్బా. 21 మంచి సంఖ్యే కదా, అందులోనూ 7 వచ్చింది కదా, 3 వచ్చింది. నాకు జనరల్గా 1 3 7 12 21 అంటే ఇష్టం కదా. సో 3 ప్లేట్స్ 7 ఇడ్లీ, అలా 21 ఇడ్లీ కదా. సో నాకు నచ్చింది, నేనైతే తీసేసుకున్నాను. ఇంకోటి 909 వచ్చింది కదా. సో నాకైతే నచ్చింది. మీకు ఎలా ఉంది మరి? ప్రైజు ఎక్కువ పెట్టానా తక్కువ పెట్టానా అనేది కామెంట్ చేయండి అబ్బా.